Hello hello hello, నా వాయిస్ వినబడుతుందా? వాయిస్ వినబడితే ఎస్ అని పెట్టండి. నా వాయిస్ వినబడితే ఎస్ అని పెట్టండి. ఓకే. ముందుగా ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? డౌట్స్ ఉంటే అడగండి. ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. JLM notification ఎప్పుడు పడుతుంది చెప్తాను. JLM ఎలక్ట్రీషియన్ ఆల్ ఎగ్జామ్కి బెస్ట్ బుక్ చెప్పండి అన్న. మన వాట్సాప్ మెసేజ్ పెట్టండి, చెప్తాను. ఏపీ ట్రాన్స్కో, APSPDCL ఉందండి, అప్డేట్ ఉంది. ఏపీ జెన్కో అప్డేట్ ఉంది. APCPDCL AE notification update ఉంది, చెప్తాను. నోటిఫికేషన్ ఎప్పుడు? AEE notification can we expect? లైవ్లో ఉన్న వాళ్ళందరూ వీడియోకి ఒకసారి లైక్ చేయండి please. AEE notification can we expect? లైవ్లో ఉన్న వాళ్ళందరూ వీడియోని లైక్ చేయండి ప్లీజ్. వాట్సాప్ నెంబర్ మన యూట్యూబ్ కమ్యూనిటీలో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి.
లాస్ట్ టైం లైవ్లో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం AEE మరియు జేఈ నోటిఫికేషన్లు లేట్గా వస్తాయని చెప్పేసి. సో ఎందుకు లేట్గా వస్తాయని చెప్పేసి రీజన్లు అయితే ఎవరికి చెప్పలేదు. సో దానికి సంబంధించి మన వాట్సాప్ గ్రూప్లో ఆల్రెడీ ఒక పేపర్ ఆర్టికల్ అయితే నేను పెట్టాను. సో ఇదే, అందుకే మనకి నోటిఫికేషన్స్ ఇంకా తీయాలో వద్దని చెప్పేసి ఆలోచిస్తున్నారు. సో మన వాట్సాప్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఆల్రెడీ పేపర్ ఆర్టికల్ చదివే ఉంటారు. సో ఇంకా ఎవరైతే చదవలేదో వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను చూడండి. సో మన ట్రాన్స్కో మొత్తం కలిపి 1,38,000 కోట్లు అప్పులు అయితే ఉందండి ప్రస్తుతానికైతే. సో దీనికి సంబంధించి రేపు శ్వేతపత్రం అయితే రిలీజ్ అవుతుంది. ఓకేనా? మొత్తం 1,38,000 కోట్లు మన ట్రాన్స్కో మొత్తం అప్పుల్లో అయితే ఉంది. ఓకేనా? సో APCPDCL సంబంధించి 28,832,000 కోట్లు అప్పుల్లో ఉందండి. APSPDCL వచ్చేసి 11,000 కోట్లు అప్పుల్లో ఉంది. ఏపీ ఈపీడీసీఎల్ వచ్చేసి 12,633 కోట్లు అయితే అప్పుల్లో కూరుకొని ఉంది. అది గత ప్రభుత్వం చేసిన ఇంకోట అని చెప్పేసి రేపు శ్వేతపత్రం అయితే రిలీజ్ అవుతుంది దీనికి సంబంధించి. సో AEE మరియు జేఈ నోటిఫికేషన్లు లేట్ అవుతాయని చెప్పుకున్నాం కదా, సో దానికి రీజన్ అయితే ఇది. సో మొత్తం డిస్కమ్లు కలిపి మొత్తం 42,533,000 కోట్లు అప్పులు అయితే కూరుకున్నాయండి. సో ఇవన్నీ మనకి క్లారిఫై చేసిన తర్వాతే మనకి నోటిఫికేషన్లు అయితే వస్తాయి. ఓకేనా? వీటిలన్నీ అడ్డంగా ఉంచుకొని నోటిఫికేషన్లు అయితే ఎట్టి పరిస్థితుల్లో అయితే రిలీజ్ చేయరు, నెక్స్ట్ అయితే చేస్తారు. సో ఇవన్నీ క్లియర్ చేసిన తర్వాత నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఓకేనా? సో రెండో విషయం వచ్చేసి మన వాట్సాప్ గ్రూప్లో ఉండి మెటీరియల్స్ ఇంకెవరికైనా లేవు అన్నట్టయితే నా నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, వాళ్ళకి ఫ్రీగా మెటీరియల్స్ అయితే ఇచ్చాను. సో చాలామంది అయితే తీసుకున్నారు. ఒకవేళ అలా మెటీరియల్స్ తీసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కిందన ఎస్ అని టైప్ చేయండి. మెటీరియల్ ఫ్రీగా తీసుకున్న వాళ్ళు నాకు మెసేజ్ చేసి మెటీరియల్ కావాలి అని ఫ్రీగా తీసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మెసేజ్ చేయండి. What about Genco కూడా అప్పుల్లో ఉందండి, దగ్గర దగ్గర 42,000 కోట్లు. మెటీరియల్ తీసుకున్న వాళ్ళందరూ ఫ్రీగా మెటీరియల్ తీసుకున్న వాళ్ళందరూ ఎస్ అని టైప్ చేయండి కింద. ఫ్రీగా మెటీరియల్ తీసుకున్న వాళ్ళు ఎవరు?
మెటీరియల్స్ ఫ్రీగా తీసుకున్న వాళ్ళు. సో ఇప్పుడు జూనియర్ లైన్మెన్ కోసం మాట్లాడుకున్నట్టయితే ఈపీడీసీఎల్కి సంబంధించి అయితే చెప్తాను చూడండి. ఆగస్టులో కానీ సెప్టెంబర్లో కానీ నోటిఫికేషన్ ఉంటుందని చెప్పేసి నేను లాస్ట్ లైవ్లో అయితే చెప్పాను. సో అది మ్యాక్సిమం అదే టైంకి ఉండొచ్చు, లేదా 1 మంత్ 2 మంత్స్ అయితే లేట్ అవ్వచ్చు. ఎందుకంటే ఇది అప్పులో ఉందన్న సంగతి ముందు మనకు తెలియదు. సో ఇది లేటెస్ట్గా వచ్చిన విషయం, ఓకేనా. ఈపీడీసీఎల్ వచ్చేసి 12,633 వేల కోట్ల అప్పుల్లో అయితే ఉంది, ఓకేనా. సో దీనికి సంబంధించి కూడా నోటిఫికేషన్లో లేట్ అవ్వచ్చు, ఓకే. మెయిన్ మనకి లేటుగా ఏ డిస్కమ్ నుంచి ఎక్కువ లేట్గా నోటిఫికేషన్ వస్తుందని చెప్పుకుంటే ఏపీ సిపిడిసిఎల్ నుంచి. సిపిడిసిఎల్ అయితే ఎక్కువ అప్పుల్లో అయితే ఉంది, 28,000 క్రోర్స్ అప్పుల్లో అయితే ఉంది. సో మనకి లేటుగా వచ్చింది అయితే సిపిడిసిఎల్ పరిధిలో ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి సంబంధించి 28,832 వేల కోట్ల అప్పుల్లో అయితే ఉంది. సో సిపిడిసిఎల్ పరిధిలో ఎవరైతే ఉన్నారో సో మీరందరూ ముందు మీ పరిధిలో కాకుండా నాన్ లోకల్లోకి ఒకవేళ నోటిఫికేషన్ పడినా సరే అప్లై చేసి రాయడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా. సిపిడిసిఎల్ అయితే లాస్ట్లో వస్తుంది. సో ఫస్ట్ మనకి ఈపీడీసీఎల్ అయితే వస్తుందని చెప్పారు, తర్వాత ఎస్పీడీసీఎల్, తర్వాత సిపిడిసిఎల్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వడానికి 2-3 మంత్స్ అయితే టైం పడుతుంది. ఏదర్ ఆగస్ట్ ఆరు సెప్టెంబర్లో అయితే రావచ్చు, ఓకేనా. ఏబిఎన్ న్యూస్ చెప్పకండి సార్, అప్పులకి రిక్రూట్మెంట్కి లింక్ ఉండదు, నంద్యాల ఈ చెప్పారు, నోటిఫికేషన్ వస్తుందట. వచ్చాక చెప్పండి నాకు, వచ్చాక నాకు మెసేజ్ చేయండి. ఆగస్టు సెప్టెంబర్ కాకుండా ముందులో ఎప్పుడైనా నోటిఫికేషన్ వస్తే నాకు మెసేజ్ చేయండి, నేను ఛానల్ మూసేస్తాను, ఓకేనా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. నేను న్యూస్ అయితే చెప్పట్లేదండి, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. న్యూస్ మీరే చూస్తారు కదా, నాకు మీకు చెప్పాల్సిన న్యూస్ టీవీలో న్యూస్ చూసి చెప్పాల్సిన అవసరం అయితే లేదు. సో నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇంకేమన్నా డౌట్స్ ఉంటే అడగండి. AE notification this year ending వస్తుందని చెప్పారు, what about this అట. రావచ్చు, రాకపోవచ్చు. సో రెండో విషయం ఏంటంటే మన వాట్సాప్ గ్రూప్లో ఇంకెవరైనా జాయిన్ అవ్వలేదంటే జాయిన్ అవ్వండి, వాళ్ళకి ఫ్రీగా మెటీరియల్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. ఇంకా ఎవరైనా జాయిన్ అవుదాం అనుకుంటే మన యూట్యూబ్ కమ్యూనిటీలో అయితే మన వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేస్తే మీకు గ్రూప్లో అయితే జాయిన్ అవుతారు. ఎంట్రీ ఫీజు అయితే తీసుకుంటారు, ఫ్రీ అయితే కాదు. సో దానికి మీకు ఫ్రీగా మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. సో త్వరగా మీరు మన యూట్యూబ్ కమ్యూనిటీ ఓపెన్ చేసి అక్కడ మన వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఉంది, అది క్లిక్ చేసి వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ఒకవేళ త్వరగా ఇన్ఫర్మేషన్ ఏమన్నా వచ్చినట్లయితే నేను ఫస్ట్ వాట్సాప్ గ్రూప్లో అయితే షేర్ చేస్తాను. ఆల్రెడీ మన వాట్సాప్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి తెలుసు ఈ న్యూస్, ఆల్రెడీ నేను మార్నింగ్ అయితే ఫార్వర్డ్ చేశాను, ఓకేనా.
జెన్కో నోటిఫికేషన్స్ అన్నీ లేట్ అవుతాయండి. ముందు ట్రాన్స్కో వస్తుంది, తర్వాత జెన్కో అయితే వస్తుంది. సిపిడిసిఎల్ కూడా లేట్ అవుతుందండి. మనకి లేట్గా వచ్చేది సిపిడిసిఎల్ నుంచే వస్తాయి నోటిఫికేషన్లో. ఏ ఏ డిస్కమ్ నుంచి లేట్గా వస్తుందని మీరు అడిగినట్లయితే సిపిడిసిఎల్ నుంచి నోటిఫికేషన్ అయితే లేట్గా వస్తుంది. సో ఇది గమనించండి. ఎలా చదవాలి బుక్ చెప్పండి. పీడిఎఫ్ ఇస్తున్నారు, ఎలా చదవాలి? APEPDCL నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది? 3 months or 2 or 3 months పట్టవచ్చు. ఈ ఇయర్లో నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఏపీ నుంచి? jlm అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. AEE మరియు జేఈకి సంబంధించి అయితే చెప్పలేము. సో వాళ్ళకి స్టాఫ్ రిక్రూట్మెంట్ ఉంటే అర్జెంటుగా రిక్రూట్మెంట్ కావాలి, మాకు స్టాఫ్ కావాలి అని వాళ్ళు అనుకున్నట్టయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారు. సో ఏ విషయమైనా సరే మనకు ముందే తెలుస్తుంది. ఏ విషయమైనా సరే మనం ముందే అప్డేట్ చేస్తాం, దానికి ఇబ్బంది ఏమీ లేదు. సో ఈ ఇయర్ ఎండింగ్లో అయితే మనం AEE మరియు JAO notification అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో jlm అయితే కొంచెం ముందు వచ్చే అవకాశం అయితే ఉంది. ఓకేనా? ఎందుకంటే డిపార్ట్మెంట్కి వర్కర్స్ అయితే కావాలి కంపల్సరీగా. సో వాళ్ళైతే కంపల్సరీగా తీసుకుంటారు. ఓకేనా? లాస్ట్ టైం ఆల్రెడీ పాత గవర్నమెంట్లో ఉన్న ఎనర్జీ మినిస్టర్ గారు కూడా చెప్పారు, మనకి జూనియర్ లైన్ మ్యాన్లో రిక్రూట్మెంట్ అయితే ఉన్నారని చెప్పేసి అన్నారు. కానీ మనకి నోటిఫికేషన్ అయితే మన పోయిన గవర్నమెంట్లో అయితే ఇవ్వలేకపోయారు. సో ఈ గవర్నమెంట్లో అయితే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. చూద్దాం మరి. 10 years నుంచి నోటిఫికేషన్ లేదన్నా నోటిఫికేషన్ వస్తుందా? వస్తుందండి. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు. ఇంకా మన వాట్సాప్ గ్రూప్లో ఎవరైనా జాయిన్ అవ్వలేదంటే జాయిన్ అవ్వండి. మీకు ఫ్రీగా మెటీరియల్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో జాయిన్ అయ్యి మెటీరియల్ అయితే తీసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చండి. సో నోటిఫికేషన్కి సంబంధించి అయితే ఇదండి. లాస్ట్ టైం నేను AEE మరియు JAO notification లేట్ అవుతాయని చెప్పాను, కానీ ఎందుకు లేట్ అవుతాయని చెప్పేసి అయితే మనకు చెప్పలేదు. సో అందుకే ఈరోజు లైవ్ పెట్టి మీకు క్లారిటీగా చెప్తున్నాను. సో జేఎల్ఎంకి ప్రిపేర్ అయ్యే వాళ్ళే కాదు, మన గ్రూప్లో జేఈ మరియు ఏఈకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? సచివాలయాలు తీసేస్తున్నారంటగా, అప్పుడు ఎనర్జీ అసిస్టెంట్లు తీసుకుంటారా? ఎనర్జీ అసిస్టెంట్లు మనకి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి ఫార్వర్డ్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి మనం సారీ మనం అంటున్నాను, ఇంకా ఎనర్జీ అసిస్టెంట్లు కాదు, జూనియర్ లైన్మెన్ అనే పిలుస్తారు. ఓకేనా? వాళ్ళందరినీ డిపార్ట్మెంట్కి అయితే ఫార్వర్డ్ చేస్తారు.
వాట్సాప్ గ్రూప్లో ఎలా జాయిన్ అవ్వాలి? యూట్యూబ్ కమ్యూనిటీలో వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి, ఆటోమేటిక్గా జాయిన్ అవుతారు. యూట్యూబ్ కమ్యూనిటీలో ఉందండి లింక్. యూట్యూబ్ ఓపెన్ చేసి కమ్యూనిటీ ఓపెన్ చేయండి, అందులో వాట్సాప్ గ్రూప్ లింక్ అని ఉంటుంది, చూడండి ఒకసారి. అన్న jlm కాకుండా స్టేట్ గవర్నమెంట్ ఇంకేమైనా జాబ్స్ ఉన్న ఎలక్ట్రీషియన్కి అట. ఎలక్ట్రీషియన్కి స్టేట్ గవర్నమెంట్లో అయితే ఉండవండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి. సో ఇది ఈరోజు లైవ్ పెట్టడానికి రీజన్ అయితే మనకి నోటిఫికేషన్లు అయితే లేట్ అవుతాయి ఎందుకని అడిగితే ఇవి రీజన్స్. సో ఓల్డ్ గవర్నమెంట్ మన ట్రాన్స్కోని మరియు డిస్కమ్ని కూడా అప్పుల్లోకి అయితే నెట్టేసింది. ఈ విషయం ఈరోజు నిన్న ఈరోజు అయితే మనకి వెలుగులోకి అయితే వచ్చింది. సో దీనికి సంబంధించి అఫీషియల్గా శ్వేతపత్రం అయితే రేపు అయితే రిలీజ్ అవుతుంది. సో నోటిఫికేషన్ గురించి ప్రస్తుతానికైతే సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోతున్నారు. సబ్ ఇంజనీర్ జాబ్స్ ఎప్పుడు బ్రో? ఇయర్ ఎండింగ్ లేదా 25. ఏపీ ట్రాన్స్కో నుంచి నోటిఫికేషన్ వస్తుంది. AEE మరియు జేఈ అయితే రావు, జూనియర్ లైన్మెన్ అయితే వస్తుంది. అసోసియేట్ డైరెక్టర్ మల్లికార్జున్ గారు నాకు తెలుసు, ఆయన కూడా కలిశాను, ఆయనతో కూడా మాట్లాడాను. ఓకేనా? APEPDCL JLM possible లేదు అంటున్నారు బ్రో, నిజమేనా? ఉందండి, నోటిఫికేషన్ ఉంది. సబ్ ఇంజనీర్స్ జాబ్స్ ఈ ఇయర్ ఎండింగ్ కానీ నెక్స్ట్ ఇయర్ స్టార్టింగ్ అని ఉంటాయండి. రైల్వే గ్రూప్ దగ్గర ఐటీఐ అండి. అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించిన బుక్స్ కూడా మన దగ్గర ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ అయితే మన యూట్యూబ్ ఛానల్ కమ్యూనిటీలో అయితే ఉంది, అబౌట్లో కూడా ఉంటుంది చూడండి. ఎవరికైనా కావాలంటే ఆ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మా టీం అయితే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతుంది. jlm పోస్ట్కి ఎగ్జామ్ ఉంటుందా? ఉంటుందండి. వాటర్ డిపార్ట్మెంట్లో ఎలక్ట్రీషియన్ జాబ్స్ ఉన్నాయన్న జలశక్తి డిపార్ట్మెంట్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి.
APEPDCL notification ఎప్పుడు? jlm అయితే ముందు వస్తుంది. AEE మరియు జేఈకి సంబంధించిన నోటిఫికేషన్లు అయితే లేట్ అవుతాయండి. ఇది దీనికి సంబంధించింది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, ఇలాగ ఎగ్జామ్స్ అది రాయకుండా రికమెండేషన్స్ మరియు అమౌంట్ కట్టి ఎవరైతే జాబ్స్లో జాయిన్ అయ్యారో అనుమానం ఉన్న వాళ్ళందరిది వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్స్ అయితే చేస్తున్నారంట. సో మీరు వినే ఉంటారు, మీ ఫ్రెండ్స్ కానీ ఇంకెవరన్నా తెలిసిన వాళ్ళు కానీ డబ్బులు కట్టి ఇలా జాయిన్ అయ్యారు అని చెప్పిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళందరి జాబ్స్ కూడా ప్రస్తుతానికి రిస్క్లో ఉన్నట్టే. వాళ్ళని ఏ టైంలో తీసేస్తారో చెప్పలేము. ఒకవేళ వాళ్ళు నిజంగా అమౌంట్ పే చేసే జాయిన్ అయ్యారు అని ఇన్ఫర్మేషన్ కానీ వాళ్ళకి తెలిసిందంటే వాళ్ళ జాబ్లోంచి అయితే తీసేస్తారు. పైగా వాళ్ళ మీద కేసెస్ కూడా బుక్ అవుతాయి. ఈ ప్రాసెస్ కూడా మనకి స్టార్ట్ అయింది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. సబ్ ఇంజనీర్ జాబ్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి? ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈవెన్ మీకు మెటీరియల్ కావాలన్నా, ఇంకేమైనా పర్సనల్గా డౌట్స్ ఉన్నా సరే, ఇక్కడ అడగలేకపోయినా నాకు పర్సనల్గా మాట్లాడాలన్నా సరే మన వాట్సాప్ నెంబర్ ఉంది. గ్రూప్లో ఇంకెవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. మనతో మాట్లాడాలంటే మన వాట్సాప్ నెంబర్ ఉంది, దానికి మెసేజ్ అయితే చేయండి. AEE notification from AP Transco expect చేయొచ్చు బ్రో, ఈ ఇయర్ ఎండింగ్ కానీ నెక్స్ట్ ఇయర్ స్టార్టింగ్ కానీ. APSPDCL JAO notification ఎప్పుడు? APSPDCL JAO notification కూడా మనకి లేట్ అవుతుందండి. చెప్పాను ఆల్రెడీ, దీనికోసం మాట్లాడాను నేను. ఎవరన్నా ఇప్పుడు జాయిన్ అయ్యి ఉంటే లైవ్ని కొద్దిగా ముందుకు ఫార్వర్డ్ చేసి వినండి, ఓకేనా? ఇంకెవరైనా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వకుండా ఉంటే జాయిన్ అవ్వండి. వాళ్ళకి ఫ్రీగా మెటీరియల్స్ అయితే ప్రొవైడ్ చేసాము. దగ్గర దగ్గర 40-50 మెంబర్స్ అయితే తీసుకున్నారండి. మన గ్రూప్లో 150 మెంబర్స్ ఉన్నారు. అందులో 40-50 మెంబర్స్కి మెటీరియల్స్ లేవంటే మెటీరియల్స్ ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేసాం. సో అందులో మన దగ్గర మెటీరియల్స్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా లైవ్లో ఉంటే ఎస్ అని చెప్పేసి పెట్టండి కింద. ఎవరైనా మెటీరియల్స్ కానీ తీసుకుంటే మెటీరియల్స్ తీసుకున్న వాళ్ళు మన లైవ్లో కానీ ఉంటే ఎస్ అని టైప్ చేయండి. సో వీళ్ళందరికీ కూడా మన వాట్సాప్ గ్రూప్లో ఉండి మెటీరియల్ కావాలి అన్న వాళ్ళందరికీ ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేసామండి. సో ఇంకెవరికైనా ఫ్రీగా మెటీరియల్స్ కావాలంటే మన వాట్సాప్ గ్రూప్లో అయితే ఫస్ట్ జాయిన్ అవ్వండి. తర్వాత మీకు ఆటోమేటిక్గా మెటీరియల్స్ అయితే సెండ్ చేస్తుంది మా టీం అయితే. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చండి. ఒక 2 మినిట్స్లో అయితే లైవ్ ఎండ్ చేస్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు. ట్రాన్స్కో JAO notification ఎప్పుడు సార్? JAO, AEE, జేఈకి సంబంధించిన నోటిఫికేషన్లు అయితే లేట్ అవుతాయి. ఓకేనా? జూనియర్ లైన్ మ్యాన్కి సంబంధించిన నోటిఫికేషన్లు అయితే త్వరగా రావచ్చు. సో ఇవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. మెటీరియల్స్ కోసం కానీ ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చండి. 1 మినిట్లో అయితే లైవ్ ఎండ్ అవుతుంది. వాట్సాప్ గ్రూపు రిక్వెస్ట్ పెట్టా బ్రో, మా టీం మీకు కాంటాక్ట్ అవుతుందండి. JLM ఎప్పుడన్నా? August or September. అది కూడా ఎక్స్పెక్టెడ్, మనం చెప్పలేము, మనకు అలా చెప్పారు అక్కడ. సో నేను కూడా మీకు అలాగే చెప్తున్నాను. ఇందులో దాచుకోవడానికి ఏమీ లేదు. అన్ని డిపార్ట్మెంట్లో అయితే అప్పుల్లో కూరుకుపోయి ఉన్నాయి. సో మరి దీనికి సంబంధించి రేపు అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అసలు ఎంత అప్పు ఉంది, ఎలా మరి దీనికి పాత గవర్నమెంట్ ఏమైనా సమాధానం చెప్తుందా లేదా. సో ఇటువంటి విషయాలకు సంబంధించి రేపు అయితే మనకు అఫీషియల్గా ఒక శ్వేతపత్రం అయితే రిలీజ్ అయితే అవుతుంది. ఓకేనా? దీని తర్వాత మనకి నోటిఫికేషన్ల గురించి మాట్లాడే అవకాశం అయితే ఉంది. తెలుగు మీడియం స్టూడెంట్స్ JLMకి ఏ పుస్తకాలు చదవాలి? తెలుగు మీడియం స్టూడెంట్స్ కోసం ఆల్రెడీ నేను లాస్ట్ లైవ్లో అయితే మాట్లాడానండి. అసలు తెలుగు మీడియం బుక్స్ అనేవి చెప్పేసి ఉండవు. మనకి ఇంగ్లీష్లో ఉన్న బుక్సే తెలుగులో అయితే అనువాదించేసి దాన్ని ప్రింట్ చేస్తారు. సో దానికి సంబంధించి కొన్ని పదాలు అయితే మీకు అర్థం కావు. సో నా సజెషన్ ఏంటంటే ఇంగ్లీష్ బుక్స్ తీసుకొని, ఇంగ్లీష్కి మనకి స్టాండర్డ్ బుక్స్ అయితే ఉంటాయి, స్టాండర్డ్ బుక్స్ అయితే తీసుకొని ప్రిపేర్ అవ్వండి. సో మీకు అర్థం కాని పదాలు ఏమైనా ఉంటే ఇప్పుడు అందరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ అయితే ఉన్నాయి, గూగుల్ ట్రాన్స్లేటర్ యూస్ చేసుకొని దాన్ని తెలుగులోకి మీరే మార్చుకొని చదవండి. సో అది బెస్ట్. ఓకేనా? సో ఇంతటితో లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే మనకి మన యూట్యూబ్ ఛానల్ కమ్యూనిటీలో అయితే ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి. ఓకేనా? సో ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే వేరేగా మళ్ళీ చేసి లైవ్ అయితే వేరేగా పెడతాను. అన్న పోల్ క్లైంబింగ్ ట్రైనింగ్ ఇస్తావా? లేదండి. మనకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఒకవేళ పోల్ క్లైంబింగ్ ట్రైనింగ్ పెడితే వాళ్ళ నెంబరు మన కమ్యూనిటీలో కానీ మన యూట్యూబ్ ఛానల్లో కానీ పెడతాను, వాళ్ళకి కాంటాక్ట్ అవుతుంది కానీ మీకు ప్రాబ్లం ఏం లేదు. మెటీరియల్స్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం మన స్టూడెంట్స్ అందరికీ. మనం ఉన్నాం, ఎవరెవరికి మెటీరియల్స్ లేవో అందరూ ఫస్ట్ మన వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి, అందరికీ మెటీరియల్స్ ప్రొవైడ్ చేస్తాం. ఈవెన్ నోటిఫికేషన్ తీసిన తర్వాత పోల్ క్లైంబింగ్ టెస్ట్ కూడా మనకి తెలిసిన వాళ్ళ ద్వారా మీకు తక్కువ అమౌంట్కి అయితే మీరు జాయిన్ అయ్యి నేర్చుకునేలాగైతే ఆ ప్రయత్నం కూడా మనం చేద్దాం. ఓకేనా? సో జేఎల్ఎంకి సంబంధించి కోచింగ్ అయితే అవసరం లేదండి. దానికి సంబంధించిన మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో వాటితో ప్రిపేర్ అయితే సరిపోతుంది. ఓకేనా? వాట్సాప్ గ్రూప్ లింక్ జాయిన్ అవ్వడం ఎలా? యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత అందులో కమ్యూనిటీ అని ఉంటుంది, దాన్ని అలా పైకి జరపండి. జరిపిన తర్వాత అందులో మన వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఉంటుంది, అది క్లిక్ చేస్తే మీరు జాయిన్ అవుతారు. జనరల్ నాలెడ్జ్ ఎన్ని మార్క్స్ ఉండొచ్చు? ఈపీడీసీఎల్కి సంబంధించి జనరల్ నాలెడ్జ్ అయితే ఉండదండి. ఓకేనా? టోటల్ ఎలక్ట్రిషియన్ థియరీ అయితే ఉంటుంది. తెలంగాణ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి జనరల్ నాలెడ్జ్కి సంబంధించి బిట్స్ అయితే ఉంటాయి, ఏపీలో అయితే ఉండవండి. అన్న మాకు ఫ్రీగా క్లాసెస్ చెప్పండి. చెప్తామండి. నోటిఫికేషన్ దగ్గరలో ఉందని మనకు తెలిసిన తర్వాత సో దానికి సంబంధించిన క్లాస్ అయితే చెప్తాం. సబ్ ఇంజనీర్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి బ్రో బుక్స్ అంట చెప్తానండి. దీనికోసం నేను కనుక్కొని చెప్తాను. సీనియర్స్ ఉన్నారు, వాళ్ళని అడిగి ఒకసారి మన వాట్సాప్ నెంబర్కి మీరైతే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? దానికి సంబంధించిన బుక్స్ ఏమన్నా మనకి దొరికితే వాటి యొక్క పేర్లు కానీ ఏమన్నా వాటి యొక్క స్టాండర్డ్స్ మీకు పెడతాను, మీరు బయట కొనుక్కోవచ్చు. ఓకేనా? జాయిన్ అవ్వడం ఫ్రీ. ఓకేనండి, ఇంతటితో లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకెవరైనా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వకుండా ఉంటే జాయిన్ అవ్వండి. Thank you all. Good evening.